రెండవ తరగతి విద్యార్థిని రక్తం వచ్చేలా కొట్టిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు. జగిత్యాల టీఆర్ నగర్ ఎంపీ ఎంపీపీఎస్ స్కూలులో హోంవర్క్ రాయకపోవడంతో విద్యార్థిని కొట్టి కుమార్ అనే ఉపాధ్యాయుడు చెవుల్లో నుంచి తీవ్ర రక్తం నిలదీసిన నిలదీసిన పే పేరెంట్స్. చూస్తున్నాండి SRP news twenty four.
ఎవరు కొట్టినా నేను?
Masa, masa,
ఆ? ఎందుకు కొట్టిండు? ఆ? ఎవరు కొట్టిరు?
masa,
ఎందుకు కొట్టిండు? హోంవర్క్ రాయలేదని కొట్టిండా? ఆ? ఏమైంది కొడితే?
బ్లడ్ వచ్చింది. ఎక్కడెక్కడ అంటే చూపు.
ఏ స్కూలు? ఏ క్లాసు? ఆ? ఏమన్నా నీ సార్ ఏమన్నాడు నిన్ను? ఏమైంది కొడితే?
గట్టిగా మాట్లాడు.
పేరేంటి?
అక్షర.
మీ చెల్లి, మీ ఆమె ఏమైతే?
చెల్లని చెల్లె.
ఏమైంది?
మా సార్ కొట్టిందంట.
ఎందుకు?
ఏమో, అది హోంవర్క్ రాలేదు.
ఏం సార్ పేరేంటి?
కుమార్ సార్.
హోంవర్క్ వేయలేదని చెప్పి సార్ చెవు పైన కొట్టాడంట. పిల్ల ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్స్ తోని చెవంతా అడిగించుకొని ఇట్లా తీసుకొని వచ్చిర్రు.
అది చో- ఆ బుక్ మీద పడ్డది ఆమె బ్లడ్?
ఆమె బ్లడ్, ఆమె బ్లడ్ సార్. ఇంకా కడిగేశారట మొత్తం.
ఏం పేరు సార్ పేరు?
కుమార్ సార్ అంట.
ఏ స్కూలు?
Government school.